సెల్లార్లలో మగ్గిపోతున్న బతుకులు, అక్కడి కాలుష్యం, ఆరోగ్య సమస్యలపై మేల్కొనాల్సిన సమయం. నగరాలు వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ యుగంలో మాల్స్, హోటల్స్, ఆసుపత్రులు మరియు వాణిజ్య సముదాయాలు భారీ స్థాయిలో నిర్మితమవుతున్నాయి. వీటి అందమైన నిర్మాణాలలో భూమి కింద 3 నుంచి 4 అంతస్తుల వరకు పార్కింగ్ కోసం సెల్లార్లు ఉంటాయి. ఈ సెల్లార్లు నగర వాసులకు సౌలభ్యం కలిగిస్తున్నప్పటికీ, అదే భూమి కింద దాగి ఉన్న ఈ సెల్లార్ ప్రాంతాల్లోని సమస్యలు, ఆరోగ్యానికి హానికారకమైన వాతావరణం మాత్రం ఎవరికి కనిపించవు. సెల్లార్లలో నిబంధనల ప్రకారం ఎగ్జాస్ట్ ఫ్యాన్లు ఏర్పాటు చేసినప్పటికీ, విద్యుత్ ఖర్చును తగ్గించుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఫ్యాన్లు తరచూ ఆపేస్తుంటారు. దీంతో పార్కింగ్ చేయడానికి వచ్చిన వాహనాల నుంచి వెలువడే విషవాయువులు బయటకు పోకుండా అక్కడే ఉండిపోయి గాలి ప్రసరణ లేకపోవడం వల్ల మరింత ప్రమాదకరంగా మారతాయి. ఒక సాధారణ సందర్శకుడు కేవలం 5 నుంచి 10 నిమిషాల పాటు సెల్లార్లో వాహనం నిలిపేందుకు వెళ్ళినా గాలిలో ఆక్సిజన్ లేకపోవడం వలన అస్వస్థత అనిపిస్తుంది. పై అంతస్తుల్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించేందుకు యాజమాన్యం ఎంతో శ్రమ పడుతుంది. కానీ అదే శ్రద్ధ సెల్లార్లలో కనబడదు. దీనివలన అక్కడ చెత్త, నిల్వ నీరు, మట్టి ఉండటం సర్వసాధారణం అయిపోయింది. ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లో సెల్లార్లలో పనిచేసే ఉద్యోగులైనటువంటి సెక్యూరిటీ స్టాఫ్, పార్కింగ్ అటెండెంట్లు, శానిటేషన్ స్టాఫ్ వంటి వారు చాలా చాలాసేపు ఈ కాలుష్యకారకమైన వాతావరణంలో తక్కువ జీతాలకే పనిచేస్తూ ఉండాలి. ఒక సందర్శకుడికి 5 నిమిషాలే భరించలేని పరిస్థితి అయితే, నిరంతరం అక్కడే పనిచేసే ఈ కార్మికుల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ నేపథ్యంలో కొన్ని కీలకమైన ప్రశ్నలు ఎదురవుతున్నాయి. సెల్లార్ల ప్రాంతాలలో కాలుష్యాన్ని ఎవరు పరిశీలించాలి? అక్కడ పరిశుభ్రతను ఎవరు పట్టించుకోవద్దా? యాజమాన్యం నిరంతరం గాలి కదిలేలా గాలి సంచార వ్యవస్థను ఏర్పాటు చేసి ఆక్సిజన్ సప్లై మరియు పరిశుభ్రతను కల్పించడం యాజమాన్యం వారి బాధ్యత కాదా? ఇప్పటికైనా బయటకు కనిపించే నిర్మాణాలు మాత్రమే కాకుండా సెల్లార్లలో ఉన్న వసతులపైన కూడా పర్యవేక్షణ అవసరం. గాలి నాణ్యతను కొలిచే పరికరాలు ఏర్పాటు చేయాలి. ఫ్యాన్లు రోజంతా తిరిగేలా చూడాలి. పౌరులకు, సందర్శకులకు, సిబ్బందికి కనీస సౌకర్యాలు కల్పించడం మేనేజ్మెంట్ వారి తప్పనిసరి బాధ్యత. పైన ఎన్ని అంతస్తులతో గొప్పగా, గర్వంగా కనిపిస్తాయో అంతే గొప్పగా, గర్వంగా కింద ఉన్న సెల్లార్లు సురక్షితం కాకపోతే అసలు భవనమే అస్వస్థతకు గురవుతుంది. అందుకే సురక్షితమైన, పరిశుభ్రమైన మానవీయ వాతావరణం ఒక్క పై అంతస్తులకే కాదు, కింద ఉన్న సెల్లార్లకు ఉండాలి.